హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీ ముందుకైతే ఓ మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇది నేను meeshoలో అయితే ఆర్డర్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అస్సలు మిస్ అవ్వకండి ఈ వీడియోని, చాలా బాగుంది. అస్సలు నమ్మరు ఎంత తక్కువకి ఇంత మంచి ప్రోడక్ట్ వస్తుందంటే. ఇది నాకు meeshoలో చాలా తక్కువకే వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, ప్యాకింగ్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. చూడండి, అస్సలు డ్యామేజ్ కాకుండా ప్యాకింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఇచ్చేసారు. ఇది నాకు meeshoలో జస్ట్ సిక్స్ ఫిఫ్టీకే పడిందండి, చాలా తక్కువ అమౌంటు. ఇంకా మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారంటే చాలా తక్కువకే వచ్చేస్తుంది. సో దీన్ని మనం ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు, అలాగే మ్యారేజెస్కైనా యానివర్సరీ డేకైనా ఎవరికైనా మనం గిఫ్ట్ చేయాలనుకుంటే చెయ్యొచ్చండి. చూస్తున్నారు కదా, ఇది మిస్టర్ అండ్ మిస్సెస్ కప్స్ అండి. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇవి మనకి టూ కప్స్ అయితే ఇచ్చేసారు. అందులో వాటికి మనం క్లోజ్ చేసుకోవడానికి మూతలు అండ్ టూ స్పూన్స్ అయితే ఇచ్చారు. ఆ టూ స్పూన్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో లింక్ అనేది నేను కింద డిఎం చేస్తానండి. ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే మీరు వెళ్ళి పర్చేస్ చేసుకోండి. అస్సలు నమ్మరు, ఎవరికైనా గిఫ్ట్స్ ఇస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ వీడియో కానీ మనకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి.